Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే work from home job eBook author publisher. ఈ రోల్లో మీరు ఇంటి నుంచి ఈబుక్స్ రాసి, ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ ద్వారా పబ్లిష్ చేసి, సేల్స్ ద్వారా ఇన్కమ్ జనరేట్ చేయవచ్చు. ఈ జాబ్లో మీరు వివిధ టాపిక్స్ పై రీసెర్చ్ చేసి, కంటెంట్ డెవలప్ చేసి, ఈబుక్ ఫార్మాట్లో ప్రిపేర్ చేస్తారు. మీరు writing, formatting, editing, cover designing, publishing process handle చేస్తారు. వర్క్ టైమింగ్స్ ఫ్లెక్సిబుల్, రోజుకు సుమారు 2-5 గంటలు డెడికేట్ చేయవచ్చు, ప్రాజెక్ట్ లెంత్ మరియు కాంప్లెక్సిటీ ఆధారంగా. Earnings పర్ ఈబుక్ $15, $50 వరకు ఉండవచ్చు, topic, లెంత్ మరియు పాపులారిటీ ఆధారంగా. ట్రైనింగ్ ప్రొవైడ్ అవుతుంది. ఇందులో writing tips, eBook formatting, online publishing platforms guidance cover అవుతుంది. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 922. ఇలాంటి Work From Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.